యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ఇర్మియా ఇక్కడ చిన్న పిల్లోడు, మీకులాగా యవ్వన వయసు కూడా వచ్చినటువంటి వాడు కాదు, చిన్నవాడు. ఆ చిన్నవాడిగా ఉన్న దశలో ఆ గొప్ప దేవుడు ఇర్మియా ప్రవక్త దగ్గరకు వచ్చి అంటాడు, ఇర్మియా, తల్లి గర్భంలో ఉన్నప్పుడే నేను నిన్ను ఎరిగా, అమ్మ గర్భంలో నువ్వు రూపించబడేటప్పుడే నిన్ను నా కొరకు ప్రతిష్ఠించుకున్నా. ఎలా ప్రతిష్ఠించుకున్నానో తెలుసా? జనములకు ప్రవక్తగా తల్లి గర్భంలోనే నిన్ను నేను నియమించుకున్నా. ఒక చిన్న పిల్లోడితో భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు ఎంత ఆప్యాయంగా మాట్లాడుతున్నాడో చూడండి. దేవుడి స్థలంలో అంటున్న మాట, తల్లి గర్భములో నువ్వు ఏర్పడక మునిపే నేను నిన్ను ఎరిగా, తల్లి గర్భంలో నువ్వు రూపించబడేటప్పుడు నేను నిన్ను చూశా, తల్లి గర్భంలో ఉన్నప్పుడే నిన్ను నా కొరకు ప్రతిష్ఠించుకున్నా. ఎలా ప్రతిష్ఠించుకున్నానంటే జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించాను అంటాడు. మీరు అనుకోవచ్చు, ఇర్మియా ప్రవక్తనే తల్లి గర్భంలో దేవుడు ఎరిగాడేమోలే, నాలాంటి అభాగ్యురాల్ని, నాలాంటి పేదదాన్ని, నాలాంటి పేద కుటుంబంలో పుట్టిన నాలాంటి వాడిని దేవుడు ఎరిగాడా ఒక ఆలోచన మీకు వస్తే నేను ఒక మాట చెప్తాను. పక్షపాతము లేని దేవుడు అమ్మ కడుపులో నువ్వు రూపించబడక మునిపే నిన్నెరిగాడేసయ్యా. అమ్మ కడుపులో నుంచి నువ్వు బయటకు రాకమునిపే అమ్మ కడుపులో ఉన్నప్పుడే దేవుడు నిన్ను చూశాడు. నన్ను ఒక తల్లి కన్నది, మిమ్మల్ని ఒక తల్లి కన్నది, మిమ్మల్ని ఒక తల్లి కన్నది. మన అమ్మ కానీ మన నాన్న కానీ మనల్ని ఎప్పుడు చూశారో తెలుసా? గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు చూశారు. కానీ నీ దేవుడు ఉన్నాడే, అమ్మ గర్భంలో నువ్వు రూపించబడేటప్పుడే దేవుని కన్నులు నేను చూశాయి. చూసేవనుకున్నాడు తెలుసా నిఖిల్? ఈ నిఖిల్ నాకు కావాలి, వీడు నా కొరకు బ్రతకాలి, వీడు నావాడుగా జీవించాలి, ఈ బిడ్డ నా కోసం బ్రతకాలని. అద్భుతం. అమ్మ కడుపులో ఉన్నప్పుడే నిన్నొక పని కొరకు దేవుడు నియమించాడు. ఇక్కడ యిర్మీయా ప్రవక్తతో ఏమంటాడంటే, అమ్మ కడుపులో ఉన్నప్పుడే నిన్ను నియమించా, you are appointed. ఏమంటాడు? You are appointed. ఏమని నేను అపాయింట్మెంట్ చేశానంటే, నిన్ను జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించా. యవన నా కూతుర్లారా, ఆత్మీయంగా నాకు ఇచ్చిన పిల్లలారా, మీ అందరికి ఒక మాట చెప్తాను. ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను అమ్మ గర్భంలో రూపించేటప్పుడు కొంతమందిని ఒక కోణంలో నియమించాడు, ఇంకొంతమందిని మరొక కోణంలో నియమించాడు. మెట్టుకు నేనంట, ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డను ఈ రెండు విషయాల్లో ఏదో ఒక విషయం కొరకు దేవుడు నిన్ను నియమించాడు. మీలో కొంతమందిని మాకులాగా ఈ భారతదేశానికి ప్రవక్తలుగా దేవుని సేవ చేయాలని అమ్మ కడుపులో ఉన్నప్పుడే దేవుడు మిమ్మల్ని నియమించుకున్నాడు. వీడు నా దేవుని సేవ చేయాలి, వీడి ద్వారా కొన్ని జాతులు మారాలి, కొన్ని దేశాలు మారాలి, భూలోకాన్ని తలకిందులు చేసే ప్రవక్తగా ఈ బిడ్డను, ఈ కుమార్తెను నేను వాడుకోవాలని మీలో కొంతమందిని తల్లి కడుపులో ఉన్నప్పుడే తన సేవ కొరకు దేవుడు నియమించుకున్నాడు. ఒకవేళ నువ్వు ప్రవక్తివి కావటం అది దేవుని సంకల్పం కాకపోతే, ప్రవక్తవు కావటం దేవుని సంకల్పం కాకపోతే, నెక్స్ట్, వెరీ నెక్స్ట్ దేని కొరకు నిన్ను నియమించాడో తెలుసా? నువ్వు ప్రవక్తవు కాకపోయినా పాలకుడుగా దేవుడు నిన్ను చూడాలనుకున్నాడు, ఏలికగా దేవుడు నిన్ను చూడాలనుకున్నాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో, నీ గుండె లోతులో నుంచి నేను యేసయ్య చేత ప్రతిష్ఠించబడిన దాన్ని చెప్దాం గట్టిగా, నేను యేసయ్య చేత ప్రతిష్ఠించబడిన వాడిని చెప్దాం, ప్రతిష్ఠించబడిన వాడిని. తల్లి గర్భంలో ఉన్నప్పుడే, మరోసారి తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఒక పని కొరకు దేవుడు నన్ను నియమించాడు. రెండే రెండు పనులు. ఒకటి, అయితే నువ్వు ప్రవక్తివైనా కావాలి, లేదా పాలకుడువైనా కావాలి. ఈ రెండు ఆలోచనలు ఏదో ఒక ఆలోచన నిమిత్తం దేవుడు నియమించాడు. నియామకం అనే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
చెప్పాలి చెప్పాలి, అపాయింటెడ్. ఇప్పుడు చూడండి, నేను జార్జ్ అన్న నిలవబెట్టి, ఇదిగో నా తర్వాత జార్జ్ అన్నే దీనికి పాస్టర్ గారు అని నేను అపాయింట్ చేశాను అనుకోండి. నేను అపాయింట్ చేసిన దాన్ని ఎవరైనా మార్చగలుగుతారా? మరొకసారి, నేను అపాయింట్ చేసిన దాన్ని ఎవరైనా మార్చగలుగుతారా? నేను అపాయింట్ చేసిన దాన్నే మనుషులు మార్చలేకపోతే సృష్టికర్త అయిన దేవుడు అపాయింట్ చేసిన దాన్ని ఎవడైనా మార్చగలడా? నువ్వు నమ్ము, you are appointed. నువ్వు నియమించబడ్డావు. ప్రవక్తగా ఉండటానికి దేవుడు నిన్ను నియమించాడు. పరిపాలకుడుగా ఉండటానికి దేవుడు నియమించాడు. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. మనలో ఏ ఒక్కరిని పనికిమాలిన వారిగా ఉండటానికి మనలో ఏ ఒక్కరిని దేవుడు నియమించలేదు. నన్ను పనికిమాలిన వాడిగా దేవుడు పుట్టించలేదు అన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు. ఆమెన్. I'm appointed. ఎవరు నిన్ను అపాయింట్ చేసుకున్నారు? చెప్పాలి చెప్పాలి, ఎవరు నిన్ను అపాయింట్ చేసుకున్నారు? నిన్ను ఒక ప్రవక్తిగా చూడాలి, దైవ సేవకురాలుగా చూడాలని తల్లి కడుపులో ఉన్నప్పుడు దేవుడు అట్లా ప్రతిష్ఠించుకున్నాడు. తల్లి కడుపులో ఉన్నప్పుడే ఒక ఉన్నతమైన లక్ష్యాలు, ఉన్నతమైన ఆలోచనలు నీ పట్ల నీ దేవునికి ఉన్నాయి. ఒక మాట చెప్పమంటారా? నిన్ను కన్న తల్లికి నీ మీద ఉన్నతమైన ఉద్దేశాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ నిన్ను వేల రూపాయలు ఫీజులు కట్టి చదివించే తల్లికి నీ మీద ఉన్నతమైన ఆలోచనలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ నిన్ను పుట్టించిన నీ దేవునికి మాత్రం, నీకు ఈ జన్మను ప్రసాదించిన నీ దేవునికి మాత్రం, తల్లి కడుపులో నిన్ను రూపించుకున్న నీ దేవునికి మాత్రం గొప్ప ప్రణాళికలు నీ పట్ల ఉన్నాయి. నీవెవరివై అంటే you are appointed, నియమించబడిన వాడివి. Praise the Lord. ఒక మాట చెప్తాను. ఒకసారి నెపోలియన్ అనే చక్రవర్తి, విన్నారా ఆయన పేరు? నెపోలియన్ అనే చక్రవర్తి, ఎస్, గుర్రం మీద అట్లా వెళ్తున్నాడు. తన వెనక సైనికులు వస్తూ ఉన్నారు. ఆ గుర్రం వేగంగా వెళ్తూ ఉంటే ఏం జరిగిందో తెలియదు, ఈ నెపోలియన్ చక్రవర్తి గుర్రం మీద నుండి జారి కింద పడిపోబోతున్నాడు. ఒకవేళ క్రింద పడ్డాడా తల ముక్కలు ముక్కలైపోతుంది, పడిన చోటే మరలా లేవకుండా చచ్చిపోతాడు. ఆ చనిపోయే నేల మీద పడి చనిపోబోయే ఆఖరి క్షణాల్లో తన వెనుకున్న సైనికుడు, సాధారణమైన సైనికుడు, పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వచ్చి ఆ నేల మీద పడి చనిపోబోయే ఆ రాజును ఆఖరి క్షణాల్లో తప్పించాడు, అడ్డుకున్నాడు. ఆ సైనికుడు తప్పించడాన్ని బట్టి చావలసిన నెపోలియన్ మరణంలో నుంచి జీవానికి దాటాడు. వెంటనే నెపోలియన్ ఈ సాధారణమైన సైనికుడిని చూసి, చూడండి, సాధారణమైన సైనికుడిని చూసి, సైన్యాధ్యక్షుడా నీకు కృతజ్ఞతలు అన్నాడట. ఏమన్నాడు?
ఎవరితను? ఎవరితను? మరోసారి, ఎవరితను? సాధారణమైన సైనికుడు. సైనికుడికి సైన్యాధ్యక్షుడికి మధ్యలో చాలా క్యాటర్లు ఉంటాయి. దశాధిపతి, శతాధిపతి, సహస్రాధిపతి, ఇలా కొన్ని పోస్టులు దాటిన తర్వాత సైన్యాధ్యక్షుడు ఉంటాడు. సాధారణమైన సైనికుని చూసి ఏమన్నాడంటే, సైన్యాధ్యక్షుడా నీకు కృతజ్ఞతలు అన్నాడు. ఆయన గడగడలాడతా, అయ్యా నేను సైన్యాధ్యక్షుడిని కాదయ్యా, సాధారణమైన సైనికుడిని అయ్యా అంటే అన్నాడట, సైనికుడిని సైన్యాధ్యక్షుడిగా, సైన్యాధ్యక్షుడిని సైనికుడిగా మార్చగలిగిన శక్తి రాజుకుంది. నేను చెప్పా, ఈ రోజు నుండి నువ్వు సైన్యాధ్యక్షుడివే, సాయంత్రం నన్ను వచ్చి కలువు అన్నాడట. ఏమన్నాడు? ఎవరన్నారంట ఆ మాట? నేనంట, రాజు మాటకే అంత అధికారం ఉంటే రారాజైన నీ దేవుని మాటకి ఇంకెంత అధికారం ఉంటుంది? నీ దేవుడు నియమించాడు, ప్రవక్తిగా నిన్ను నియమించాడు. నీ దేవుడు నిన్ను నియమించాడు, పాలకుడుగా దేవుడు నిన్ను నియమించాడు. ఎక్కడున్నప్పుడు నియమించాడు? సౌండ్ పెంచాలి, చెయ్యి రాజా చెయ్యి. ఎక్కడున్నప్పుడు నియమించాడు? తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు మనల్ని నియమించాడు. సరే, ఈ సైనికుడు ఏం చేశాడంటే, సాయంత్రం కలవమన్నాడు కదా అని రాజుగారు ఉన్న కోటలో రాజుగారిని కలవటానికి వచ్చాడు. రాజుగారిని కలవటం అనేది అది సాధారణమైన విషయం కాదు కదా. కాపలాదారులు ఉంటారు, గేట్ వాచ్మెన్లు, వాళ్ళు సైనికులే. ఆడికి వచ్చి అన్నాడట, నేను రాజుగారిని కలవాలి అన్నాడట. వెంటనే ఆ తోటి సైనికులు, కాపలా ఉన్న సైనికులు అన్నారట, ఎవరివి నువ్వు అన్నాడట. అతను అన్నాడట, నేను సైన్యాధ్యక్షుణ్ణి అన్నాడట. నీ ముఖం సైన్యాధ్యక్షుడు ముఖమేరా? చూడు, అవదం దాగిన ముఖంలాగా ఉంది నీ ముఖం. సైన్యాధ్యక్షుడు అంట. మేము సైనికులు, నువ్వు సైనికులు, చూడు డ్రెస్, అయ్యి నువ్వు సాధారణమైన సైనికుడివి అని వీళ్ళు అంటారంట. ఆయన అంటాడట, నేను సైన్యాధ్యక్షుణ్ణి, ఇక మీదట సైనికుణ్ణి కాదు సైన్యాధ్యక్షుణ్ణి. నీవెట్లా సైన్యాధ్యక్షుడు అవుతావురా? అయినా నువ్వు సైన్యాధ్యక్షుడిని నీకు చెప్పింది ఎవరు అన్నాడంట. వాడు అన్నాడట, నేను సైన్యాధ్యక్షుడని నాతో చెప్పింది the great Napoleon చక్రవర్తి అన్నాడట. ఎప్పుడైతే నెపోలియన్ చక్రవర్తి మాట అన్నారో వెంటనే తలుపు తీసి, సైన్యాధ్యక్షుడా నీకు వందనం అని సాగిలపడి నమస్కారం చేస్తున్నారంట. ఏం చేస్తున్నారు? ఎందుకు? ఇంకా సైన్యాధ్యక్షుడు అయ్యాడా? కానీ ఎట్లా?
రాజు చెప్పాడు, నేనంట ఒక రాజశాసనాన్నే మనుషుడు మార్చలేనప్పుడు రారాజైన దేవుని శాసనాన్ని ప్రపంచంలో ఎవ్వడూ మార్చలేడు. ఈ వాక్యం వింటున్న యవన బిడ్డలారా, అమ్మ కడుపులో నువ్వు రూపించబడేటప్పుడే యేసయ్య నిన్ను చూశాడు. యేసయ్య నిన్ను చూశాడు. చూసి నీ మీద ఎన్నో కలలు కన్నాడు. వీడు యవన వయసు వచ్చిన తర్వాత వీడొక ప్రవక్త అయితే, వీడొక సేవకుడైతే, వీడొక దైవ సేవకుడైతే, వీడి ద్వారా కొన్ని లక్షల మంది అన్ని ప్రజలను రక్షణ మార్గంలోకి నడిపించాలని నిన్ను తయారు చేసేటప్పుడే ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో కలలు కని నిన్ను ఈ లోకానికి పంపించాడు ఆయన. Praise the Lord. మరోసారి చెప్దాం, praise the Lord, praise the Lord. యిర్మీయా ప్రవక్తతో అంటాడు, జనములకు ప్రవక్తగా తల్లి గర్భములో నేను నిన్ను నియమించితిని. ఆ మాట అనటంతో యిర్మీయా ప్రవక్త ఎస్, అప్పటికి ప్రవక్త కాలేదు కదా, అవును నేను అంత గొప్పోడినే, తిరుగులేదు, నాలాంటి వాడినే దేవుడు కోరుకుంటాడు అని అన్నాడా? అనకపోగా ఏమన్నాడు చూడండి ఆ తర్వాత వచ్చిన ఎస్ ఏమన్నాడు చూడండి, మొదటి అధ్యాయం 6వ వచనం. మొదటి అధ్యాయం 6వ వచనం నాతో కలిసి చెప్పండి. అందుకు అయ్యో ప్రభువా, కొంచెం పెద్దగా అయ్యో ప్రభువా, మరోసారి అయ్యో ప్రభువా, మరొకసారి అయ్యో ప్రభువుకు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా. ఏమంటాడు యిర్మీయా ప్రవక్త? దేవుడు అంటాడు, జనములకు ప్రవక్తగా నేను నియమించా, ఈ దేశానికి ప్రవక్తగా నేను నియమించా, పడగొట్టుటకు కట్టుటకు నీకు అధికారం ఇచ్చా, ఇది నేను నీకు ఇచ్చిన ఆధిక్యత, యిర్మీయా నువ్వు బయలుదేరు అంటే ఆయన ఏమంటాడంటే, అయ్యో ప్రభా, నేను బాలుడనే, నేను చిన్నవాడినే, ఈ పని నేను చేయలేనే, నాకు మాట్లాడటం కూడా సరిగ్గా మాట్లాడటం కూడా నాకు సరిగ్గా రాదే, మేబీ నీ చాయిస్ తప్పేమో, వేరే వాళ్ళని చూసుకోయ్యా అంటే దేవుడు అంటాడు, ఓ చిన్నోడా, నీవే నాకు కావాలి. మీకు ఒక మంచి మాట చెప్తా, మన యేసయ్య ఎవరో తెలుసా? చిన్నవారిని కోరుకునే పెద్ద దేవుడు ఆయన. చిన్నవారిని కోరుకునే పెద్ద దేవుడు ఆయన. ఎవరిని కోరుకుంటాడు?
మేము 10వ తరగతి చదివేటప్పుడు ఏమంటారు, 10వ తరగతి అయిపోయిన తర్వాత సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తారు కదా, ఏంటది? Yes, thank you. Farewell party జరుగుతుంది. ఫేర్వెల్ పార్టీ జరిగేటప్పుడు మా సోషల్ టీచర్ శివరాజ్ మాస్టర్ అని ఆయన ఆ ముగింపు సభలో మాట్లాడుతూ మాట్లాడుతూ 10వ తరగతి చదువు పూర్తి చేసుకుని బయటకు రాబోయే మమ్మల్ని చూసి ఆయన ఏమన్నాడంటే, మీలో కొంతమంది డాక్టర్లు కాబోతున్నారు, మీలో కొంతమంది ఇంజనీర్లు కాబోతున్నారు, మీలో కొంతమంది ప్రపంచాన్ని ప్రభావితం చేసేవారిగా మీరు మారబోతున్నారు అన్నాడు. ఆ మాట అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా మేము ఆమె నల్లా కోతి పిల్లలం కదా. పక్కెంటోడు గిల్లి గంగాధర్ అని ఒకడు అన్నాడు, చూడరు చూడరు మనం కలెక్టర్లు అవుతామంట, మనం డాక్టర్లు అవుతామంట, లోకాన్ని బాగు చేసే శక్తివంతులు అవుతామంట అని ఒకడొకడు గిల్లుకొని, గమనించండి, ఎగతాళి నవ్వు నవ్వారు. కానీ అద్భుతం, ఆ 10వ తరగతి స్కూల్లో నుంచే కొంతమంది డాక్టర్లను దేవుడు లేవనెత్తాడు, కొంతమంది ఇంజనీర్లను దేవుడు లేవనెత్తాడు. దేవుని కృప అదే క్లాస్ రూమ్లో నుండి ప్రపంచ దేశాలకు దేవుని వాక్యం అందించే ఈ నిష్ప్రయోజకుణ్ణి దేవుడు లేవనెత్తాడు. నా వైపు చూడండి, you are appointed, నువ్వు నియమించబడిన వాడివి. దేవుడు ఒక పని కొరకు తన సంకల్ప ప్రకారం నిన్ను నియమించాడు. ఏదో తల్లిదండ్రుల కలయిక వల్ల నువ్వు పుట్టినవాడివి కాదు, అనాలోచనగా లోకానికి నీవు వచ్చిన దానివి కాదు. నీ జన్మ వెనుక ఒక రహస్యం ఉంది, నీ పుట్టుక వెనుక దేవునికి ఒక మర్మం ఉంది. ఆ మర్మం ఒకటే, అయితే నువ్వు ప్రవక్తివైనా కావాలి. ఈ రెండిట్లో నేను ఏదో ఒకటి కావాలి ప్రభు అన్నవాళ్ళు చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం. హుషారుగా చెప్పాలి, కళ్ళు మూసుకుని కదా, కళ్ళు తెరవని పర్వాలేదు, పెద్దగా చెప్పేదేదో పెద్దగా. నేనైతే ప్రవక్తనన్నా కావాలి, లేకపోతే పరిపాలకున్నైనా కావాలి, ఇంజనీర్నైనా కావాలి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినా కావాలి, ఐపీఎస్ ఆఫీసర్ అయినా కావాలి. లేని పక్షంలో ప్రపంచాన్ని ప్రభు తట్టు త్రిప్పే దైవ సేవకుడిగానైనా నేను మార్చబడాలి. అలా అన్న బిడ్డలు చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ఆమేన్. అయితే గమనించండి, ఇంత ఉన్నతమైన పిలుపు నీకున్నా సాతాను నిన్ను పడగొట్టే విషయంలో మొట్టమొదటి వాడు చేసేది ఏంటో తెలుసా? కృంగుబాటుతనం తీసుకొస్తాడు. నాలాంటి వాడినా, నాలాంటి దాన్నా? యిర్మీయా ప్రవక్త ఏమంటాడు? నేను బాలుడనే, నాకు మాటలు రావే. బైబిల్లో దరిదాపుగా ఇదే మాట నిర్గమకాండంలో ఒక ఆయన అన్నాడు. ఇదిగో నాయనా, నువ్వు నా సేవకురా, నేను ఒక బలమైన పనిముట్టుగా వాడుకుంటాను. 430 సంవత్సరాల ఇశ్రాయేలీల చరిత్రలో ఏ ఇశ్రాయేలీయుడు చేయలేని ఓ ప్రత్యేకమైన కార్యం నీ ద్వారా నేను జరిగించాలనుకుంటున్నాను, కమౌట్ అన్నాడు. ఆయన అంటాడు, త త త త త త మీ సెలక్షన్ దేవుడు ఎప్పుడూ తప్పు కాదు, ఆయన ఎప్పటికీ ఒప్పే. దేవుని సెలక్షన్ ఎప్పుడు రాంగ్ కాదు, ఆయన సెలక్షన్ అత్యుత్తమమైన సెలక్షన్. యవన బిడ్డలారా, నా కుమార్తెలారా, నా కుమారులారా చూడండి, ఈ భూమి మీద ఎంతోమంది ఉన్నా ఈ యవనస్తుల సదస్సుకు నీవే ఎందుకు వచ్చావో తెలుసా? నువ్వు దేవుని దృష్టిలో ఒక ప్రత్యేకమైనటువంటి వాడివి. ఒక ప్రత్యేకమైన ప్రణాళిక నీ మీద దేవునికి ఉంది. ఇక్కడి నుంచి నువ్వు బయలుదేరిన తర్వాత ఒక కెరటంలాగా తన మహిమ కొరకు నిన్ను వాడుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఒక ఉన్నతమైన ఉద్దేశం నీ పట్ల నీ దేవునికి ఉన్నది. దేవా, నా పట్ల నీకున్న ఉద్దేశాన్ని నెరవేర్చాయి అన్నవాళ్ళు చప్పట్లు కొడుతూ ప్రభు వారికి స్తోత్రాలు చెప్దాం. చప్పట్లు కొడుతూ ప్రభు వారికి స్తోత్రాలు చెప్దాం. చప్పట్లు కొడుతూ నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా అంటున్నాడు ఆయన. నువ్వు రా అంటున్నాడు. ఏమంటున్నాడు ఆయన చెప్పండి? నత్తోండయ్యా, ఒక్క మాట మాట్లాడేసరికి అర్ధగంట అయిపోద్దయ్యా, నీ సెలక్షన్ తప్పు, ఇంకొకరిని ఎన్నుకో అన్నాడు. దేవుడు అంటాడు, నీలాంటి బలహీనుల్ని నేను ఎన్నుకొని బలవంతులు సిగ్గుపడినట్లుగా బలహీనులను దేవుడు లోకంలో ఏర్పరచుకున్నాడు. ఘనులను సిగ్గుపరుచున్నట్లుగా నీచులను లోకంలో దేవుడు ఏర్పరచుకున్నాడు. జ్ఞానులు సిగ్గుపడినట్లుగా లోకములో వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఒకవేళ నీ మనసులో అయ్యా నేను వెర్రిదాన్ని అయ్యా అంటావా, ఒక శుభవార్త, నీలాంటి వెర్రిదే దేవునికి కావాలి. నేను బలహీనుని ప్రభువా అంటావా, ఒక శుభవార్త, నీలాంటి బలహీనుడే నా దేవునికి కావాలి. దేవా, నా బ్రతుకు రోత బ్రతుకయ్యా, కొన్నిసార్లు నేను జీవించిన జీవితం నా బ్రతుకు మీద నాకు అసహ్యత పుట్టిందయ్యా, ఛీ ఇంత వాక్యమిని ఇంత దుర్మార్గుడిగా బ్రతికా, ఛీ నా చూపులో అపవిత్రత, నా నడకలో అపవిత్రత, ఛీ నేను ఒక నీచున్నయ్యా అని నీ మనస్సాక్షి నువ్వు నీచురాలివి, నీచురాలివి, నీచురాలివని నేరారోపణ చేస్తుందా? ఒక శుభవార్త, నీలాంటి నీచులే నా దేవునికి కావాలి. నీలాంటి నీచులను పట్టుకొని ఘనులు సిగ్గుపడునట్లుగా ఒక వేడుకగా దేవుడు నిన్ను ఊరేగించును గాక. మరోసారి చెప్దాం ఆమేన్, మరోసారి ఆమేన్. ఎందుకు లోకంలో జ్ఞానులను దేవుడు ఎన్నుకోడంటే, ఒకవేళ జ్ఞానిని ఎన్నుకొని వాడిని వాడుకున్నాడు అనుకోండి దేవుడు, జ్ఞాని ఏమనుకుంటాడు?
చూసారా? నా అంత మేధావి ప్రపంచంలో ఎవడూ లేడు. దేవుడు నన్ను ఎందుకు కోరుకున్నాడు అనుకున్నావు? నా పర్సనాలిటీ, నా తెలివి, నా తలకాయ ఎంతలా ఉంది కాబట్టి దేవుడు నన్ను ఎన్నుకున్నాడని. జ్ఞానిని దేవుడు వాడుకుంటే వాడు నా జ్ఞానాన్ని బట్టి వాడబడ్డాను అని అనుకుంటాడు. నీవు ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? తన మహిమను ఏ నరుడికి ఇచ్చే దేవుడు కాదు. Praise the Lord. విచిత్రం చూడండి, ఇక్కడ యిర్మీయా ప్రవక్తను దేవుడు పిలుచుకున్న విధానంలో నేను ఇక్కడ పెట్టే పేరు ఏంటంటే, చిన్నవాణ్ణి కోరుకున్నా, కొంచెం గట్టిగా పెద్దగా చెప్పండి, మొత్తం చెప్పండి అమ్మా. జ్యోతిర్మయ నోరు తెరిచి చెప్పు, పెద్దగా, ఇంకోసారి, ఇంకోసారి పెద్దగా. ఏ దేవుడు? ఎంత పెద్ద దేవుడు? కుదరదు, చాలా పెద్ద దేవుడు నిజమే. ఎంత పెద్ద దేవుడు? భూమి ఆకాశాలు పట్టజాలని మహిమ కలిగిన మహారాజు ఆయన. ఆకాశమైన సింహాసనం, భూమి దేవుని పాదపీఠం. అంత భీకర స్వరూపుడైన దేవుడు చిన్నదానైన నీ మీద, చిన్నదానైన నీ మీద దేవుడు మనసు పెట్టి నిన్ను కోరుకున్నాడు. నిజంగా బైబిల్లో ఎక్కడైనా చూడండి, దేవుని సెలక్షన్ ఇప్పుడు చిన్న చిన్న వారిని కోరుకున్నాడు. ఆమేన్. మరోసారి ఎవరెవరిని కోరుకున్నాడు? యేసుక్రీస్తు వారు ఏ ఊర్లో పుట్టాడు? బెత్లెహేము పెద్ద పట్టణమా హైదరాబాద్ అంతా? ఆ బెత్లెహేముకు నేనంట పల్లె వెలుగు బస్సు కూడా లేదు సార్. పల్లె వెలుగు బస్సు కూడా లేదు, ఎర్ర బస్సు కూడా లేదు. ఆ రోజుల్లో బెత్లెహేము నొక్కితే గూగుల్ మ్యాప్లో కనపడదు. అద్భుతం. యేసయ్య పుట్టటం ఎక్కడ పుట్టాడో తెలుసా? యూదాదేశపు బెత్లెహేమా, యోధా ప్రధానంలో నువ్వు ఎంత మాత్రము అల్పమైన దానివి కాదు. అంటే ఆ గ్రామం అల్పమైనటువంటి గ్రామం, రైట్? ఇప్పుడు అల్పమైనటువంటి ఆ గ్రామంలో ధనవంతులు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, కడు పేద స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. యేసయ్య ఎవరి గర్భంలో నుంచి లోకంలోకి వచ్చాడు? కొంచెం గట్టిగా. మరియా యోసేపులు పేదవాళ్ళు అని మీకు ఎట్లా తెలుసు? ఆడేం చెప్తున్నాడంటే, అప్పుడు మీరు చెప్పారు కదన్నా అంటున్నాడు. నేను చెప్పటం కాదు. ఎట్లా? మరియా చెప్పండి తల్లి, మరియా యోసేపులు పేదవారు అన్న సంగతి ఎట్లా తెలుసు? సింపుల్, ఒకటే. యేసు ప్రభు వారు 8వ దినాన సున్నతి చేపట్టడానికి దేవాలయానికి తీసుకొచ్చినప్పుడు బలి అర్పణగా ఎద్దును తీసుకొచ్చారా, గొర్రెను తీసుకొచ్చారా, పొటేలును తీసుకొచ్చారా, గువ్వలను తీసుకొచ్చారా?
వాస్తవంగా బలిపీఠం దగ్గర గొవ్వలు అర్పించేది ఎవరో తెలుసా? కడు పేద స్థితిలో ఉన్నవాళ్ళు. యేసయ్య ఏ ఇంటిని ఎన్నుకున్నాడో తెలుసా? పేద ఇంటిని ఎన్నుకున్నాడు. ఒకవేళ మీలో ఎవరైనా పేద స్థితిలో పుడితే, పేద తల్లి గర్భంలో పుడితే, ఒక పేద కుటుంబంలో పుడితే, ఒక శుభవార్త, నీ మీద దేవుని మనసు కొట్టుకుంటా ఉంది. నీ మీద దేవుని మనసు కొట్టుకుంటా ఉంది. నీ మీద దేవుని మనసు కొట్టుకుంటా ఉంది. ఎందుకు ఆయన మనసు కొట్టుకుంటా ఉందో తెలుసా? పెంట కుప్పల మీద పడిపోయిన నిన్ను లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టాలి. ఇది నీ పట్ల నీ దేవుని కొన్న ఆలోచన. ఒకవేళ నీ జీవితంలో నువ్వు పేదింట్లో పుట్టుండొచ్చు. నీ పేద స్థితిని బట్టి అందరూ నిన్ను చిన్న చూపు చూస్తా, ఏ వీడు పేదోడ్రా, ఛీ, ఏ ఇది పేదదిరా అని అందరూ నిన్ను చిన్న చూపు చూస్తున్నారా, తృణీకరిస్తున్నారా? నీకు ఒక శుభవార్త, తృణీకరించబడిన నిన్నే పట్టుకొని మూలకు తలరాయిగా నిన్ను మార్చాలి. ఇది నీ పట్ల నీ దేవుని కొన్న ఉద్దేశం. Praise the Lord.